భారత్ ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగిస్తూనే ఉంది. పీఓకే సహా బహావల్పూర్ తీవ్రవాద క్యాంపులపై భారత్ చేసిన దాడుల్లో కీలక టెర్రరిస్టులు హతమయ్యారు. పాకిస్తాన్కు భారీ నష్టం వాటిల్లింది. డ్రోన్ల సాయంతో ఈ ఆపరేషన్ చేపట్టింది భారత్. అయితే పాకిస్తాన్లో జనం నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో పాకిస్తాన్ సరిహద్దుల్లో రెచ్చిపోయింది. సామాన్య ప్రజల ఇళ్లలోకి బాంబుల వర్షం కురిపించింది. మిసైల్స్ తో దాడి చేసింది. పూంచ్ సెక్టార్లో సరిహద్దుల్లో ఉన్న ఓ గ్రామం మొత్తం పాకిస్తాన్ చేసిన దాడిలో ధ్వంసమైంది. మరోవైపు రాత్రి మొత్తం డ్రోన్ల సాయంతో దాడికి దిగింది. మిసైల్స్ ను ప్రయోగించింది పాకిస్తాన్. మరీ ముఖ్యంగా జమ్మూ మీద భీకర దాడి చేసింది. ఇటు జైసల్మేర్ పై విపరీతంగా మిసైల్స్ తో దాడి చేసింది. కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా భారత భూభాగంలో పేలలేదు. ధీటుగా పాకిస్తాన్ దాడులను అడ్డుకుంది భారత్. మరోవైపు పాకిస్తాన్ ఏ రేంజ్ లో రెచ్చిపోయిందో అంతకు రెండింతలు దాడి చేసింది భారత సైన్యం. ఎల్ఓసి వెంబడి అంతర్జాతీయ సరిహద్దు ప్రాంతంలో విచ్చలవిడిగా దాడులు చేసినా ఫెయిల్ అయింది పాక్. వాస్తవానికి పాకిస్తాన్లోని రాడార్లు ఏవీ పనిచేయడం లేదు. అందుకే కేవలం సరిహద్దు ప్రాంతంలోని జనావాసాలపై పిరికి పందుల్లా దాడి చేస్తోంది పాకిస్తాన్. అందుకు ధీటుగా బదిలిస్తోంది భారత్. అయితే ఇక్కడ పాకిస్తాన్ ఏం చేస్తుందంటే ఓవైపు యుద్ధం చేస్తూ మరోవైపు చొరబాట్లను ఎంకరేజ్ చేస్తోంది. తీవ్రవాదులను ఇండియాలోకి పంపుతోంది. భారత ఆర్మీ పాక్ సైన్యంతో పోరాడే సమయంలో ఏడుగురు తీవ్రవాదులను సైన్యం కాల్చి చంపింది. మే తొమ్మిది శుక్రవారం తెల్లవారుజామున తీవ్రవాదులు దొంగలా వచ్చి కాల్పులు జరిపారు. ఆ సమయంలోనే మన తెలుగు బిడ్డ శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన మురళీనాయక్ అనే జవాను జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందారు. చొరబాటుదారుల కాల్పుల్లో మురళీనాయక్ అమరుడయ్యారు. ఈ విషయాన్ని ఆర్మీ మురళీ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండులో అగ్నివీర్ జవాన్గా సైన్యంలో చేరిన మురళీనాయక్ ఎంతో ధైర్యవంతుడు, దేశ సేవలో అమరుడయ్యాడు. మరోవైపు మన దేశం కూడా పాకిస్తాన్కు ధీటైన జవాబిస్తోంది. కానీ మనం చేసిన విధ్వంసం, నష్టం, పోయిన ప్రాణాలను కూడా చెప్పుకునే ధైర్యం పాకిస్తాన్కు లేదు. మరోవైపు ముందస్తు చర్యలు తీసుకుంటోంది కేంద్రం. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ జైసల్మేర్పై చేసిన డ్రోన్ దాడులను దృష్టిలో పెట్టుకుని కీలక సైనిక స్థావరాలు, అలాగే రాజధాని ఢిల్లీలో అలర్ట్ ప్రకటించింది. రాత్రైతే సరిహద్దు ప్రాంతాలను బ్లాకౌట్ చేస్తోంది. ఎందుకంటే డ్రోన్ల ద్వారా జనావాసాలను గుర్తించే అవకాశం ఉంది. ఆ ఆధారాల ద్వారా మిసైల్స్ దాడి చేయొచ్చు. అందుకే భారత ఆర్మీ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. పదకొండు ప్రాంతాల్లో పాకిస్తాన్ దాదాపు నాలుగు వందల డ్రోన్లను ప్రయోగించిందని కర్నల్ సోఫియా ఖురేషి మీడియా సమావేశంలో ప్రకటించారు. వాటన్నింటినీ మనం విజయవంతంగా కూల్చేశాం. ఇవన్నీ కూడా టర్కీకి చెందిన డ్రోన్లుగా భారత్ గుర్తించింది. మన గగనతల రక్షణ వ్యవస్థలను పరీక్షించటం, నిఘా సమాచార సేకరణ కోసం ఈ డ్రోన్లతో దాడి చేసింది పాకిస్తాన్. అయితే భారత్ దాడి చేద్దామంటే పౌర విమానాశ్రయాల నుంచి దాడులు చేస్తూ రక్షణ కవచాలు వాడుకుంటోందని సోఫియా మీడియాకు తెలియజేశారు. నాలుగు ఎయిర్పోర్ట్లు, గురుద్వార్లు లక్ష్యంగా దాడులు చేసింది. భారత్లో మత సామరస్యాన్ని చెడగొట్టేందుకు పాకిస్తాన్ ప్రయత్నించింది.
మొత్తం ముప్పై ఆరు చోట్ల పాకిస్తాన్ దాడులు చేసింది. మనం వాటిని తిప్పికొట్టాం. లేహ్ నుంచి సర్క్రిక్ వరకు వరుసగా కీలకమైన మన స్థావరాలను, ముఖ్యంగా మత కేంద్రాలు, ఆలయాలను టార్గెట్ చేసింది. అయితే మనం చేసిన ప్రతి దాడులతో పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోయిందని విదేశాంగ కార్యదర్శి మిస్త్రీ మీడియా సమావేశంలో ప్రకటించారు. ఎల్ఓసి వెంబడి నిరంతర దాడులకు పాల్పడుతోంది. మనం కూడా తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాం, పాకిస్తాన్కు బుద్ధి చెబుతున్నామని ఆయన తెలియజేశారు. మరోవైపు రాజస్థాన్లోని సరిహద్దు ప్రాంతాలను పాక్ టార్గెట్ చేయడంతో వెయ్యి ముప్పై ఏడు కిలోమీటర్ల పాక్ సరిహద్దును మూసేశారు. అంతేకాదు, మన దేశస్తులను కూడా సరిహద్దు వెంబడి వెళ్లొద్దని హెచ్చరించారు. ఎవరు కనిపించినా కాల్చివేత ఉత్తర్వులు ఇచ్చింది కేంద్రం. ఇక్కడే ఓ పాకిస్తానీ చొరబాటుకు ప్రయత్నించడంతో మన సైన్యం కాల్చి చంపింది. మరోవైపు చొరబాట్లు పెరుగుతున్నాయని మన సైన్యం గుర్తించింది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లోని సాంబ జిల్లాలో చొరబాటుదారులు ప్రయత్నించారు. వారిని మన ఆర్మీ హతం చేసింది. కానీ మన మురళీనాయక్ అమరుడవ్వడం బాధాకరం. అటువంటి పరిస్థితి రాకూడదనే భద్రతను పెంచింది. పూంచ్, ఉరి, జైసల్మేర్పై భారీ షెల్లింగుకు పాల్పడుతోంది పాకిస్తాన్. దీంతో భారత సైన్యానికి కేంద్రం మరింత స్వేచ్ఛనిచ్చింది. ఇప్పటికే త్రివిధ దళాధిపతులు, సిడిఎస్, కేంద్ర రక్షణ మంత్రి, జాతీయ భద్రతా సలహాదారుతో ప్రధాని నరేంద్ర మోడీ సమావేశమై చర్చించారు. ఇటు హోంమంత్రి అమిత్ షా తాజా పరిస్థితులపై చర్చించారు. సరిహద్దుల్లో విమానాశ్రయాల భద్రతా ఏర్పాట్లను సమీక్షించారు. మరోవైపు పాకిస్తాన్లో పరిస్థితి అల్లకల్లోలంగా ఉంది. మనం చేసిన విధ్వంసం కూడా చెప్పుకోవడానికి సిగ్గుపడుతోంది. ఇక పార్లమెంట్లో అయితే ఆ దేశ రక్షణ మంత్రి చేసిన కామెడీకి ఆ దేశ ప్రజలే ఉమ్మేస్తున్నారు. మొన్నటికి మొన్న మన ఐదు ఫైటర్ జట్లను కూల్ చేశామని ఆ దేశ మీడియా తెగ డబ్బా కొడుతోంది. ఇక సిఎన్ఎన్ యాంకర్ ప్రూఫ్స్ చూపించమంటే మేం చెప్పలేదు, అది సోషల్ మీడియాలో ఉందని పరువు పోగొట్టుకున్నాడు ఆయన. ఇక ఇదే రక్షణ మంత్రి ఇప్పుడు పాకిస్తాన్ పార్లమెంట్లో భారత డ్రోన్లను ఎందుకు అడ్డుకోలేదంటే వెర్రి సమాధానం ఇచ్చాడు. వాటిని అడ్డుకుంటే మన లొకేషన్ తెలిసిపోతుందని వదిలేశామన్నాడు. దీంతో జనం కామెడీగా బూతులు తిడుతున్నారు. మరోవైపు పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ పై ప్రతిపక్ష ఎంపీలు దుమ్మెత్తిపోస్తున్నారు. తాజాగా ఎంపీ షాహిద్ అహ్మద్ ప్రసంగిస్తూ, మా దేశ ప్రధాని పిరికివాడు, భారత ప్రధానిని చూస్తే వణికిపోతున్నాడు, ఆయన పేరును కూడా పలికేందుకు భయపడుతున్నాడని ఫైర్ అయ్యారు. సింహాల సైన్యాన్ని నక్క నడిపిస్తే అవి యుద్ధంలో పోరాడలేక పారిపోతాయి. ఇప్పుడు దేశ ప్రధానికే ధైర్యం లేనప్పుడు సైన్యం మాత్రం ఎలా ముందడుగేస్తోంది? భారత్ మనపై ముప్పేట దాడి చేస్తున్నా ఒక్క ప్రకటన కూడా చేయలేదు. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ సైనికులకు ఏం సందేశం ఇస్తుందని ఫైర్ అయింది. దీంతో అధికార పార్టీ నీళ్లు నమిలింది. వాస్తవానికి షహబాజ్ అహ్మద్ భారత్ మీద తీవ్రంగా స్పందించడానికి కారణం ఉంది. భారత దాడి చేసినా వ్యతిరేక దాడి చేయొద్దనుకున్నారాయన. ఎందుకంటే ఆ దేశ ఆర్థిక పరిస్థితి బాగోలేదు. అసలే దివాళా తీసే పరిస్థితి ఉంటే ఆపరేషన్ సింధూర్తో తలకిందులైంది వ్యవహారం. ఐఎంఎఫ్ తో ఆ దేశ ప్రధాని భేటీ కానున్నారు. ఐఎంఎఫ్ నుంచి సాయం వస్తే తప్ప పాకిస్తాన్ బ్రతికే పరిస్థితి లేదు. దీంతో తమకు ఆర్థిక సాయం చేయాలని అంతర్జాతీయ సంస్థలకు ఎక్స్ వేదికగా రిక్వెస్ట్ చేసింది పాకిస్తాన్. ఆ రిక్వెస్ట్తో ఆ దేశ పౌరుల నుంచి తీవ్ర విమర్శలు వచ్చాయి. అడుక్కునేందుకు ఎక్స్ను కూడా వాడుకుంటున్నారా అంటూ సెటైర్లతో దుమ్మెత్తిపోశారు. ప్రతిపక్షాలైతే పాక్ ప్రధానిని ఆటాడుకున్నారు. ఎవరైనా సాయం కావాలంటే అధికారికంగా మెయిల్స్ చేస్తారు, కాల్స్ చేస్తారు. ఇలా సోషల్ మీడియా ద్వారా అడుక్కోవటం ఏంటి? ఇది బెగ్గింగ్ కంటే దారుణంగా ఉందని ట్రోల్ చేశాయి.
ఇటు పాకిస్తాన్ స్టాక్ మార్కెట్లు అయితే కుప్పకూలిపోయాయి. ఇక ఇవన్నీ ఎదుర్కోవడంతో మా ఎక్స్ ఖాతా హ్యాక్ అయిందని కవర్ చేసుకున్నందుకు మళ్లీ బిల్డప్ ఇచ్చారు. దీంతో ఆ పరువు కూడా పోయింది. పాకిస్తాన్కు ఎలాంటి ఆర్థిక సాయం చేయొద్దని భారత్ ఇప్పటికే ఐఎంఎఫ్ సహా ప్రపంచ బ్యాంకు, ఆసియా బ్యాంకు కూడా సమాచారం ఇచ్చింది. ఇటు ఐఎంఎఫ్ కూడా ఆర్థిక సాయం చేయొద్దని తేల్చి చెప్పింది. దివాళా దేశానికి ఎలా ఇస్తారు, దీనికి ప్రాతిపదిక ఏంటి, అసలు మీరు సాయం చేయొద్దని తేల్చి చెప్పింది. ఇదే విషయాన్ని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ కూడా మీడియాకు తెలియజేశారు. అయితే ఇక్కడ భారత పౌరులు, మీడియా కూడా సంయమనంతో ఉండాలి. అబద్ధాలను ప్రచారం చేయకూడదు. మీడియాలో, సోషల్ మీడియాలో ఫేక్ వార్తలను ప్రసారం చేయకూడదు. కొంతమంది అయితే టీవీ ముందు కూర్చొని పాక్ ప్రధాని పారిపోయాడు, పాక్ ఆర్మీ చీఫ్ అరెస్ట్ అయ్యాడు, కరాచీ పోర్టును బద్దలు చేశాం, ఈ రాత్రికి పాక్ తెల్లారుతుందా అని చాలా సొల్లు చెబుతున్నారు. చాలా మంది వీరావేశం చెందుతున్నారు. ఏదో జరిగిపోయిందని ప్రజల్లో భయాందోళనలు కలిగించొద్దని కేంద్రం ఇప్పటికే అడ్వైజరీ జారీ చేసింది. ఆర్మీ కదలికలు, వీడియోలు, వార్తలు ప్రసారం చేయొద్దు, లైవ్ కవరేజీ చేయొద్దని తేల్చి చెప్పింది. మనం చేసే యుద్ధాన్ని వార్తల్లా చెప్పొద్దని కేంద్రం ఇప్పటికే చెప్పింది. కాబట్టి కేవలం ఆర్మీ అలాగే విదేశాంగ ప్రెస్ మీట్లోని విషయాలపైనే ఎవరైనా నమ్మాలి. అంతకుమించి వార్తలను నమ్మకూడదు. ప్రాణాలను పణంగా పెట్టి మన సైనికులు పోరాడుతుంటే ఇక్కడ మనం బట్టలు చించుకొని ఎగరడం ఎంత మాత్రం మంచిది కాదు. బోర్డర్లో చాలా మంది సైనికులున్నారు. వారి తల్లిదండ్రులు ప్రతి వార్త చూస్తూ ఉంటారు. బోర్డర్లో ఏదో జరిగిపోయిందని, లేదంటే ఇండియాకి ఏదో అయిపోయిందని చెబితే వారు ఖచ్చితంగా కంగారు పడతారు. ఇప్పటికే మురళీనాయక్ అమరుడయ్యారు. ఆ కుటుంబ బాధ వర్ణనాతీతం. ఆ తల్లిని ఓదార్చేదెవరు? నూట నలభై కోట్ల మంది భారతీయులు ఎప్పుడు మన సైన్యం వెంబడే ఉంటారు, ఉంటాం కూడా. కేంద్రం ఎప్పటికప్పుడు యుద్ధ వివరాలను ప్రజలకు చెబుతోంది. కాబట్టి సంయమనంతో ఉందాం. మురళీనాయక్ అమరుడయ్యారు. అతని ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. జై భారత్, జై హింద్.